కలియుగం మొదలై ఇప్పటికీ ఐదు వేల నూట ఇరవై ఐదు సంవత్సరాలు కాగా ఈ యుగాంతం అవ్వడానికి ఇంకా నాలుగు లక్షల ఇరవై ఏడు వేల సంవత్సరాలున్నాయని మన గ్రంథాలు చెప్తున్నాయి. అయితే అవి అప్పటి రోజులను బట్టి చెప్పిన లెక్కలు కాగా ఇప్పుడు ఆ లెక్క మారిందని, అతి త్వరలో యుగాంతం రాబోతోందని ఎంతో మంది నమ్ముతున్నారు. అది జరగబోయే ముందొచ్చే పరిస్థితులను చూసి భయపడిపోతున్నారు. అయితే రీసెంట్ గా తెలిపిన సమాచారం ప్రకారం ఇప్పుడు జరగబోయే యుగాంతానికి ఒక పన్నెండేళ్ల అమ్మాయే కారణమవబోతోందని అంటున్నారు. అయితే ఈ మాటల్లో నిజమెంత? పదిహేనేళ్ల అమ్మాయి చేతిలో కలియుగం భవిష్యత్తు ఆధారపడి ఉందా? అసలు ఎవరా అమ్మాయి? కలియుగాంతం అతి త్వరలోనే జరగనుందా? యుగాంతానికి ముందు జరిగే పరిణామాలు ఏమిటి అనే భయంకరమైన విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన హిందూ ధర్మ గ్రంథాలలో నాలుగు యుగాల గురించి, వాటి యొక్క కాల వ్యవధి గురించి, ఏ యుగంలో పరిస్థితి ఏ విధంగా ఉంటుందనే విషయాల గురించి ఎంతో విస్తారంగా చెప్పబడింది. సత్యయుగం పూర్తయిన తర్వాత త్రేతాయుగం ప్రారంభమవుతుంది. దాని తర్వాత ద్వాపరయుగం, ఆ తర్వాత కలియుగం ప్రారంభమవుతుంది. సత్యయుగం యొక్క కాల వ్యవధి పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు. అలానే త్రేతాయుగం యొక్క కాల వ్యవధి పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు. దాంతోపాటు ద్వాపర యుగం యొక్క కాల వ్యవధి ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు. ఆఖరికి కలియుగం యొక్క కాల వ్యవధి నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. ఒక యుగం పూర్తయిన తర్వాత మరొక కొత్త యుగం ప్రారంభమవుతుంది. వ్యవధి నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు తగ్గుతూ వస్తోంది. ఈ యుగాలన్నీ పూర్తయిన తర్వాతే కాలచక్రం పూర్తవుతుంది. మళ్ళీ ఒక కొత్త కాలచక్రం ప్రారంభమవుతుంది. అయితే అన్నిటికంటే ముందు మనం సత్యయుగం గురించి తెలుసుకుందాం. ఈ యుగంలో ధర్మానికి నాలుగు కాళ్ళు ఉంటాయి. అంటే వంద శాతం ధర్మమే ఉంటుంది. పాపం అంటే ఏమిటో కూడా మన మనుషులకి తెలియదు. ఎటువైపు చూసినా మనకు మంచితనమే కనిపిస్తుంది. మనుషులందరూ ప్రతి ఒక్కరికి మంచి చేయాలి, సాయం చేయాలనే నిస్వార్థ భావంతో జీవిస్తూ ఉంటారు. ఈ యుగంలో మనిషి ప్రాణానికి చాలా విలువ ఉంటుంది. ఒక వ్యక్తి కష్టాల్లో ఉన్నాడు అంటే అతనికి సహాయం చేయడం మన చాలా మంచిదని వ్యక్తులు ముందుకొచ్చేవారు. మన మనుషులకి పాపం చేయాలనే ఆలోచన కూడా వచ్చేది కాదు. అన్నిటికంటే ఆశ్చర్యమైన విషయం ఏంటంటే ఈ యుగంలో మన మనుషులు సగటుగా ముప్పై రెండు అడుగుల వరకు ఎత్తుండేవారు. సత్యహరిశ్చంద్రులు లాంటి గొప్ప వ్యక్తి కూడా ఈ యుగంలోనే నివసించేవాడు. అతని సత్యాన్ని రక్షించడం కోసమని తన సొంత కుటుంబాన్ని కూడా త్యాగం చేశాడు. ఈ సత్యయుగం ముగిసిన తర్వాత త్రేతాయుగం ప్రారంభమవుతుంది. త్రేతాయుగంలో మన మనుషులు సగటు ఎత్తు ఇరవై ఒక్క అడుగుల వరకు తగ్గిపోయింది. ఈ యుగంలోనే మన మనుషులకి పాపం పరిచయం అయింది. ధర్మం ఒక కాలుని కోల్పోయి మూడు కాళ్లతో ఉంటుంది. ఇక ఈ సమయంలోనే విష్ణు భగవానుడు వామనుడిగా అలాగే శ్రీరాముడిగా అవతరించారు. బలిచక్రవర్తి స్వర్గలోకాన్ని ఆక్రమించడంతో ఇంద్రుడికి ఏం చేయాలో తెలియక విష్ణు భగవానుడి దగ్గరకు వెళ్లారు. అప్పుడు విష్ణు భగవానుడు ఎలా అయినా సరే స్వర్గలోకాన్ని ఇంద్రుడికి తిరిగి అప్పగించాలి అనుకున్నాడు. ఆ ఉద్దేశంతోనే అతను వామన్ రూపంలో అవతరించి బలిచక్రవర్తిని మూడు అడుగుల భూమి దానం అడిగాడు. బలిచక్రవర్తి కూడా ఏ మాత్రం ఆలోచించకుండా మూడు అడుగుల చోటుని దానంగా ఇస్తానని చెప్పాడు.
వామనుడు తన మూడో పాదాలతో ఈ పూర్తి బ్రహ్మాండాన్ని కప్పేశాడు. ఆ తర్వాత విష్ణు భగవానుడు సర్వలోకాన్ని ఇంద్రుడు తిరిగిచ్చాడు. మరోవైపు రాక్షసుల రాజు రావణాసురుడు సీతాదేవిని అపహరించింది కూడా ఈ కాలంలోనే. అందుకే రామాయణ యుద్ధం జరిగింది. దీని తర్వాత ద్వాపర యుగం ప్రారంభమవుతుంది. ఈ సమయంలో ధర్మం రెండు కాళ్ళని కోల్పోయి మిగిలిన రెండో కాళ్ళనితో నించుని ఉంటుంది. ఈ యుగంలో మనుషుల ఎత్తు సగటుక పదకొండు అడుగుల పొడవుకి తగ్గిపోయింది. అలాగే ఈ సమయంలో పాప పుణ్యాలకు సమానంగా ఉంటాయి. కొంతమంది వ్యక్తులు సమానమైనటువంటి పుణ్యాలు చేస్తూ ఉంటే దానికి సరిసమానంగా మరికొంత వ్యక్తులు పాపాలు చేస్తూ ఉంటారు. ఈ యుగంలోనే మహాభారతం లాంటి ఆధ్యాత్మిక యుద్ధం జరిగింది. అధర్మం వైపు ఉన్న కౌరవులు ధర్మం వైపు ఉన్న పాండవుల చేతిలో ఓడిపోయారు. ఈ యుద్ధంలో శ్రీకృష్ణుడు ధర్మాన్ని రక్షించడానికి పాండవులకి సాయం చేశారు. ఈ తర్వాత కలియుగం ప్రారంభమైంది. ఈ యుగంలో మనుషులు సగటున ఐదున్నర అడుగులు మాత్రమే ఎత్తుంటారు. ధర్మానికి కేవలం ఒకే ఒక కాలు మాత్రమే ఉంటుంది. అంటే ఈ యుగంలో పాపం యొక్క శాతం పుణ్యం కంటే చాలా ఎక్కువగా ఉంటుంది. పాపం ఎంత ఎక్కువగా పెరిగిపోతుంది అంటే ప్రతి నలుగురిలో ముగ్గురు పాపాలు చేస్తూనే ఉంటారు. ఈ యుగంలో మంచి చేసేవారి కంటే ఇతరులకి హాని తలపెట్టాలనుకునే వారే చాలా ఎక్కువగా ఉంటారు. ప్రస్తుతం మనం అలాంటి భయంకరమైన కలియుగంలోనే నివసిస్తున్నాం. ఈ కలియుగం గురించి శ్రీకృష్ణుడు ఎన్నో విషయాలు చెప్పాడు. కలియుగంలో స్త్రీలు తమ జుట్టు ఆధారంగానే తాము అందంగా ఉన్నారని భావిస్తారని, వాళ్ళు పేదరికంలో ఉన్న భర్తలను వదిలేసి ధనవంతుల దగ్గరికి వెళ్ళిపోతారని శ్రీకృష్ణుడు వివరించారు. ఈ యుగంలో స్త్రీలు డబ్బున్న ధనవంతులనే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. పురుషుల యొక్క రంగుకి రూపానికి ఎటువంటి విలువ ఉండదు. ఈ యుగంలో మనుషులు తమ దగ్గర ఎంత డబ్బు ఉంటే అంత గర్వంగా ఉంటారు. ప్రతి ఒక్కరూ డబ్బున్న వారితో చనువు పెంచుకోవడానికి ప్రయత్నిస్తారు. పేదవాళ్ళని ఎక్కువగా అవమానిస్తూ ఉంటారు. మనుషులు వాళ్ళ తెలివితేటల్ని కేవలం డబ్బుతో సంపాదించడానికి మాత్రమే ఉపయోగిస్తారు. కేవలం ఇది మాత్రమే కాదు, ఈ సమయంలో మోసాలు ఎంత ఎక్కువగా పెరిగిపోతాయి అంటే చాలా మంది తమ సొంత కుటుంబ సభ్యుని కూడా మోసం చేస్తారు. అలానే ఆస్తి కోసం ఎక్కువగా గొడవ పడుతూ ఉంటారు. డబ్బు సంపాదించడం కోసం హత్యలు, మోసాలు చేస్తూ ఉంటారు. ఈ సమయంలో స్త్రీలకి రక్షణ ఉండదు. అందుకే వాళ్ళు ఒంటరిగా ఎక్కడికి వెళ్లాలన్నా భయపడుతూ ఉంటారు. వాళ్ళు స్వేచ్ఛగా ఎక్కడ తిరగలేరు. మనసుకొకటి పెట్టుకుని బయటికి ఇంకో విధంగా ప్రవర్తించే వారే ఈ లోకంలో బ్రతకగలుగుతారు. అలాంటి వాళ్లే ఈ యుగంలో ఆనందంగా జీవించగలరు. అలానే మనుషులు మన మనుషులు తమ తెలివితేటల పట్ల ఉన్న అహంకారంతో దేవుడి అస్తిత్వం పైన ప్రశ్నలు రేకెత్తిస్తారు. అసలు దేవుడు నిజంగా ఉన్నాడా? ఉంటే మనకి ఇప్పటి వరకు ఎందుకు కనిపించడం లేదు? దేవుడున్నాడని నిరూపించడానికి ఏమైనా సాక్ష్యాలున్నాయా అని వాళ్ళు ప్రశ్నిస్తూ ఉంటారు. సైన్స్ ని నమ్ముతూ ఎంతో మంది నాస్తికులుగా మారుతారు. కేవలం ఇది మాత్రమే కాదు, మన మనుషులు పురాణాలు చదవడం ఆపేస్తారు. అలానే మెల్లిమెల్లిగా దేవుణ్ణి పూజించడం ఆపేస్తారు.
రాజకీయ నాయకులు ప్రజలని మోసం చేసి వాళ్ళని దోచుకుంటారు. ఈ పరిస్థితుల వల్ల మంచి వాళ్ళు కూడా చెడ్డవాళ్లుగా మారిపోతారు. అందరూ కూడా ఇతరుని దోచుకోవాలనే ఆలోచనతోనే ఉన్నారు. ఆఖరికి ప్రపంచం నుంచి సత్యం అంతమైపోతుంది. కరుణ, దయ లాంటి భావనలు పూర్తిగా నశించిపోతాయి. మనుషుల్లో క్రూరత్వం ఎంత పెరిగిపోతుందంటే వాళ్ళు తమ సొంత కుటుంబ సభ్యుల్ని కూడా ఇబ్బంది పెడతారు. కలియుగంలో ప్రతి చోట అశాంతే నెలకొంటుంది. ప్రతి ఒక్కరూ తప్పుడు దారిలో అయినా సరే డబ్బు సంపాదించాలనుకుంటారు. కేవలం ఇది మాత్రమే కాదు, కలియుగంలో ప్రకృతిలో కూడా ఎన్నో మార్పులు వస్తూ ఉంటాయి. అప్పటికప్పుడు భారీగా అయితే వర్షాలు పడుతూ ఉంటాయి. అలానే చాలా రోజుల వరకు వర్షాలు పడకుండా ఉంటాయి. ప్రజలు కరువు కాటకాలతో ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. రైతులకి అవసరమైన సమయంలో వర్షాలు పడవు. అలానే పంట చేతికొచ్చే సమయానికి భారీ వర్షాలు పడుతూ ఉంటాయి. దీంతో వాళ్ళ పంట పూర్తిగా ధ్వంసమైపోతుంది. పంట చేతికి రాకపోవడం వల్ల మన మనుషుల చెట్ల ఆకులను తిని జీవిస్తూ ఉంటారు. కానీ వర్షాలు లేకపోవడం వల్ల ఆ చెట్లు కూడా పూర్తిగా ఎండిపోతాయి. పరిస్థితి ఎంత దారుణంగా మారిపోతుందంటే చాలా మంది ఇంత కఠినమైన జీవితం జీవించడం కంటే ఆత్మహత్య చేసుకోవడమే మంచిదని భావిస్తారు. భవిష్య పురాణంలో బ్రహ్మదేవుడు నారదునితో, దేవర్షి నారద, భయంకరమైన కలియుగం త్వరలోనే రాబోతోంది. ఈ సమయంలో మనుషుల ఆలోచన విధానం మారిపోతుంది. మంచి వాళ్ళు కూడా చెడ్డవాళ్లుగా మారిపోతారు. వాళ్ళు తమ కుటుంబ సభ్యులతోనే శత్రుత్వం పెంచుకుంటారు. అలానే బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ పాపాలు చేస్తుంటారు. ఎవరి దగ్గరైతే డబ్బులు ఎక్కువగా ఉంటుందో వాళ్లే సుఖంగా జీవిస్తారు. పేద ప్రజల ఆకలితో అలమటిస్తారు. చాలా మంది తమ ధర్మాన్ని విడిచి ఇతర ధర్మాలను స్వీకరిస్తారు. దేవతలు తమ దైవత్వాన్ని కోల్పోతారు. దీనివల్ల భక్తులకి దేవతల ఆశీర్వాదాలు లభించినా సరే దానివల్ల ఫలితం లేకుండా పోతుంది. దీంతో వాళ్ళు దేవుడిని పూజించడం కూడా ఆపివేస్తారు. పవిత్రమైన వివాహ బంధం దాని పవిత్రతను కోల్పోతుంది. చాలా మంది పెళ్లి చేసుకున్న కొన్నాళ్లకే విడాకులు తీసుకుంటూ ఉంటారు. ఆ తర్వాత మరో పెళ్లి చేసుకుంటారు. మరోవైపు శిష్యులు తమకి గురువులనే బానిసలుగా మార్చుకుంటారు. పిల్లలు తమ బాధ్యతలని మరచి తల్లిదండ్రులని ఎదిరిస్తారు. వృద్ధాప్యంలో చూసు వాళ్ళని చాలా కష్టపెడతారు. వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాల్సిన సమయంలో వృద్ధాశ్రమాల్లో వదిలేస్తారు. అలానే ఈ సమయంలో బాల్య వివాహాలు పెరిగిపోతాయి. ప్రతి ఒక్కరూ పది పదకొండు సంవత్సరాల వయసులోనే వివాహం చేసుకుంటారు. వివాహం జరిగిన కొన్ని సంవత్సరాల్లోనే పిల్లల్ని కంటారు. బాల్యంలోనే వివాహం చేసుకోవడం వల్ల వివాహిత స్త్రీలు ఎన్నో ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. రక్తహీనత వల్ల వాళ్ళు ఎక్కువ కాలం బ్రతకలేరు. అలానే పుట్టిన పిల్లలు కూడా బలహీనంగా ఉన్నారు. కలియుగం ఆఖరికి మన మనుషుల జీవితకాలం ఇరవై సంవత్సరాల వరకు తగ్గిపోతుంది. బ్రహ్మ వైవర్త పురాణం ప్రకారం ఘోర కలియుగంలో మనుషులు ముప్పై సంవత్సరాల కంటే ఎక్కువ బ్రతకలేరు. అలానే సగటు జీవితకాలం ఇరవై సంవత్సరాల వరకు తగ్గిపోతుందని చెప్పొచ్చు. దీని ప్రకారం మన మనుషులు పదహారు సంవత్సరాల వయసులోనే వృద్ధులైపోతారు.
ఇరవై సంవత్సరాల కల్లా తమ ప్రాణాలు కోల్పోతారు. కలియుగం బలహీనంగా మారిపోతుంది. కలియుగం అంతంలో మనుషుల క్రూరత్వం ఇంకా ఎక్కువగా పెరిగిపోతుంది. ఈ అనే కలి అనే రాక్షసుడు ప్రతి ఒక్కరిని తన భక్తులుగా చేసుకుని దైవాన్ని ఎదిరిస్తాడు. అలాగే కలియుగాంతం రాబోతోందని కలి సూచికగా ఒక పన్నెండేళ్ల అమ్మాయికి ఒక రాక్షసుడు లాంటి బిడ్డ పుడతాడని, అతని వల్ల ఈ ప్రపంచం నరకం అనుభవించబోతోందని కూడా మన గ్రంథాల్లో రాసినట్టు సమాచారం. అయితే సరిగ్గా ఇదే సమయంలో హిమాలయ పర్వతంలోని రహస్య నగరం శంభల నగరం నుంచి విష్ణు భగవానుడు ఈ భూమి మీద కల్కి భగవానుడుగా అవతరించి కలిని చంపేస్తాడు. ఆ తర్వాత ధర్మాన్ని స్థాపిస్తాడు. దీంతో భూమి మళ్లీ ప్రకృతిలో కలిసిపోతుంది. ఈ విధంగా కలియుగం అంతమవుతుంది, కాలచక్రం పూర్తవుతుంది. ఆ తర్వాత మళ్ళీ ఒక కొత్త కాలచక్రం మొదలవుతుంది. అలాగే ఈ కొత్త చక్రం సత్యయుగం మొదలవుతుంది. ఆ యుగంలో మళ్ళీ పాపం పూర్తిగా నశించిపోతుంది. మన మనుషులు మళ్ళీ నిస్వార్థ భావంతో అయితే జీవించడం మొదలు పెడతారు. ధనం పట్ల ఉన్న మోహాన్ని విడిచి సత్యాన్ని, ధర్మాన్ని పాటిస్తారు, దైవాన్ని పూజిస్తూ ఉంటారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.